Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం శ్రీకాళహస్తిలో శ్రీమతి త్రివేణి పందమలై వైఫ్ ఆఫ్ సత్యకుమార్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మాత్యులు వారు ఈరోజు కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి విచ్చేసి ఉన్నారు. శ్రీకాళహస్తి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు శ్రీమతి కోలా వైశాలి, ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనము, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేయడమైనది. సదరు కార్యక్రమంలో శ్రీకాళహస్తి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు శ్రీమతి కోలా వైశాలి, ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఏపీఆర్ఓ రవి పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు భవంతు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.